భూమి గగన్కి ఇల్లు చూపిస్తూ ఉంటే గగన్ ఎంతో ప్రేమగా తనని వెనక నుండి హగ్ చేసుకుంటాడు. భూమి కూడా గగన్ తనని హత్తుకోవడంతో ఎంతగానో మురిసిపోతూ ఉంటుంది. నువ్వు ఈ శారీలో ఎంత అందంగా ఉన్నావో తెలుసా, ఇది నా ఫేవరెట్ కలర్ శారీ అని చెప్పి గగన్ అంటూ ఉంటే, తెలుసు, అందుకే మీకు ఇష్టమని నేను గ్రీన్ కలర్ శారీ కట్టుకున్నాను అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. తర్వాత గగన్ నిన్ను ఇలా చూస్తూ ఉంటే ఇప్పుడు నిశ్చితార్థం కాదు, మన పెళ్ళైతే ఎంత బాగుంటుందో అని అనిపిస్తుంది అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. దాంతో భూమి నాకు కూడా అలాగే అనిపిస్తుంది, నిశ్చితార్థం అయిపోతే మనకి సగం పెళ్ళి అయినట్టే అంటారు కదా, అప్పుడు మనం ఆల్మోస్ట్ భార్యాభర్తలం అయిపోయినట్టే. వీలైనంత దగ్గరలో పెళ్లి ముహూర్తం ఉందేమో చూసి నాన్నను పెళ్లి జరిపించమని అడుగుతాను, అప్పుడు మన ఇద్దరికి త్వరగా పెళ్లి జరిగిపోతుంది అని చెప్పి భూమి గగన్కి చెబుతూ ఉంటుంది. ఇక ఇంతలో అటువైపుగా ఎవరో వస్తున్నట్టు అనిపించడంతో ఒక్కసారిగా భూమి గగన్ని దూరంగా నెట్టేస్తుంది. ఇంతలో కృష్ణప్రసాద్ అక్కడికి వస్తాడు. కృష్ణప్రసాద్ గగన్తో, నాన్న గగన్ నీతో కొంచెం మాట్లాడాలని చెప్పి టెర్రస్ మీదకి తీసుకుని వెళ్తూ ఉంటాడు. దాంతో గగన్ కృష్ణప్రసాద్ మీద మండిపడుతూ, నువ్వు నాతో ఏం మాట్లాడాలని చెప్పి అంటూ ఉంటే, నాన్న గగన్, భూమికి నీకు నిశ్చితార్థం జరుగుతున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. కానీ ఆ అపూర్వ శరత్చంద్ర ఇద్దరు కూడా అంత సులువుగా ఈ నిశ్చితార్థానికి ఎలా ఒప్పుకున్నారో నాకు అర్థం కావడం లేదు. ఖచ్చితంగా దీని వెనుక ఏదో కుట్రుందేమోనని అనిపిస్తుంది. అందుకే నువ్వు జాగ్రత్తగా ఉండాలి నాన్న, ఆ విషయం చెప్పడానికే పిలిచాను అని కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. దాంతో గగన్, చూడు మిస్టర్ కృష్ణప్రసాద్, వాళ్ళు ఎన్ని కుట్రలు చేసినా కూడా నేను ప్రేమించిన నా భూమిని ఈరోజు సొంతం చేసుకొని తీరుతాను. నేను నీకు చెప్పాలనుకుంటున్నది ఒకే ఒక మాట, దయచేసి నా నిశ్చితార్థం జరుగుతున్నప్పుడు నువ్వు ఆ చుట్టుపక్కల ఉండకూడదు. ముఖ్యంగా తాంబూలాలు మార్చుకునేటప్పుడు నువ్వు నా తండ్రిలాగా ఫీల్ అవుతూ అక్కడికి వచ్చి తాంబూలాలు మా అమ్మతో కలిసి మార్చుకుందామని చూస్తే మాత్రం నేను అస్సలు సహించను. అసలు నువ్వు మా నిశ్చితార్థానికి రావద్దని చెప్పి గగన్ అక్కడి నుండి వచ్చేస్తాడు. గగన్ మాటలకి కృష్ణప్రసాద్ ఎంతగానో బాధపడుతూ ఉంటాడు. ఇక అప్పుడు ఇదంతా కూడా వినేసిన చెర్రీ కృష్ణప్రసాద్ దగ్గరికి వచ్చి, ఏంటి నాన్న అన్నయ్య మాటలకి బాధపడుతున్నావా? నువ్వు బాధపడకు. ఈరోజు పెద్దమ్మ పక్కన నిలబడి అన్నయ్యకి తండ్రి స్థానంలో తాంబూలాలు అందుకునేది నువ్వే అని చెప్పి చెర్రీ కృష్ణప్రసాద్కి చెబుతూ ఉంటాడు. కానీ వాడు రావద్దని చెప్పాడు కదరా అని కృష్ణప్రసాద్ అంటూ ఉంటే, అన్నయ్య కాదని అన్నంత మాత్రాన నువ్వు అన్నయ్యకి తండ్రివి కాకుండా పోతావా? పెద్దమ్మకి భర్తవి కాకుండా పోతావా? అన్నయ్య అలా మాట్లాడినా తండ్రిగా నువ్వు చేయాల్సిన బాధ్యత నువ్వు చేయాలని చెప్పి చెర్రీ కృష్ణప్రసాద్కి చెబుతూ ఉంటాడు. ఇక అలా భూమి గగన్ ఇద్దరు కిందికి వచ్చిన తర్వాత అల్లుడు గారు ఇల్లు బాగా నచ్చిందా అని చెప్పి శరత్చంద్ర అడుగుతూ ఉంటాడు. బాగుందని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. పంతులు గారు మాట్లాడుతూ, అమ్మ నిశ్చయ తాంబూలాలు మార్చుకోవడానికి అమృత గడియలు వచ్చేసాయి, మీరు నిశ్చయ తాంబూలాలు మార్చుకోండి అని చెప్పి అంటూ ఉంటే, తాంబూలం అందుకోవడానికి భార్య భర్తలం మేమిద్దరం ఉన్నాము, కానీ అబ్బాయి తరపున శారద పక్కన తాంబూలం అందుకోవడానికి ఎవరూ లేరు కదా పంతులు గారు, మరి ఇప్పుడు ఎలా అని చెప్పి అపూర్వ కావాలని శారదని అవమానించాలని చూస్తూ ఉంటుంది. అప్పుడు గగన్, పర్వాలేదు, మా తరపున ఇందు చెల్లి వంశీ బావ తాంబూలాలు అందుకుంటారు అని చెప్పి అంటూ ఉంటే ఇందు వంశీ ఇద్దరు ఎంతో ఆనందంగా, చాలా thanks అన్నయ్య, మాకు ఇంత వాల్యూ ఇచ్చి నీ తరపున తాంబూలాలు అందుకోవడానికి అవకాశం ఇచ్చావో అని చెప్పి ఇందు అంటూ ఉంటుంది. అలా అపూర్వ, శరత్చంద్ర, ఇందు, వంశీ వీళ్ళ నలుగురు కూడా తాంబూలాలు అందుకోబోతూ ఉండగా చెర్రీ అక్కడికి వచ్చి ఆగండి నాన్న వస్తున్నారు అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో అప్పుడే కృష్ణప్రసాద్ అక్కడికి వచ్చి శారద పక్కన నిలబడి తాంబూలం అందుకుంటూ ఉంటే గగన్ ముందు కోపంగా చూస్తూ ఉంటాడు. ఇక అపూర్వ కూడా ఏమీ మాట్లాడలేక, ఇప్పుడు నేనేం మాట్లాడినా శారద విడాకుల విషయం గురించి బయటపడిపోతుందని చెప్పి సైలెంట్గా నిలబడి చూస్తూ ఉంటుంది. ఇక భూమి ఎంతో హ్యాపీగా ఉంటుంది. మామయ్య, నేను ఏదైతే జరగాలనుకున్నానో, ఎలా అయితే జరగాలనుకున్నానో అలాగే జరుగుతుంది అని చెప్పి భూమి కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. అలా శారద, కృష్ణప్రసాద్, అపూర్వ, శరత్చంద్ర వీళ్ళిద్దరూ కూడా తాంబూలాలు మార్చుకుంటారు. ఇప్పుడు అబ్బాయి అమ్మాయి ఇద్దరు కూడా ఈ దండలు మార్చుకోండి అని చెప్పి పంతులు గారు చెప్పడంతో గగన్, భూమి ఇద్దరు కూడా దండలు మార్చుకుంటారు. ఈ ఉంగరాలు కూడా మార్చుకోండి అని చెప్పి పంతులు గారు పూజ చేసిన ఉంగరాన్ని భూమికి గగన్కి ఇస్తారు. అలా ఇద్దరు కూడా ఒకరి వేలికి మరొకరు ఎంతో ప్రేమగా ఒకరి కళ్ళలోకొకరు చూసుకుంటూ ఉంగరాలు మార్చుకుంటూ ఉంటే ఇదంతా చూస్తున్న నక్షత్రకి ఒళ్ళు మండిపోతూ ఉంటుంది. నా కళ్ళ ముందే వీళ్ళిద్దరికీ నిశ్చితార్థం కూడా జరిగిపోయింది, తర్వాత పెళ్ళి కూడా చేసేసుకుంటారు. మమ్మీ ఏమో పెళ్ళి జరగదని అంటుంది, కానీ ఇక్కడేమో అన్నీ నా కళ్ళ ముందే జరిగిపోతున్నాయి అని చెప్పి నక్షత్ర ఎంతగానో ఫీల్ అవుతూ ఉంటుంది. తర్వాత గగన్ పంతులు గారితో, పంతులు గారు ఇప్పుడు పెళ్లి ముహూర్తం పెట్టండి అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక దాంతో పంతులు గారు పంచాంగం చూస్తున్నట్టుగా నటిస్తూ 4 నెలల వరకు ముహూర్తాలు లేవు బాబు అని చెప్పి అంటూ ఉంటే భూమి శారద వీళ్ళందరూ కూడా షాక్ అవుతూ ఉంటారు. అపూర్వ, శరత్చంద్ర ఇద్దరూ కూడా ఒకరినొకరు చూసుకొని నవ్వుకుంటూ ఉంటారు. ఇక ఇదంతా మమ్మీ ప్లానే అయ్యి ఉంటుంది అని చెప్పి నక్షత్ర మనసులో అనుకుంటుంది. దాంతో గగన్ పంతులు గారితో, పంతులు గారు 4 నెలల వరకు ముహూర్తాలు లేవా? మరి ఈరోజు నిశ్చితార్థంతో పాటు పెళ్లి జరిపిస్తే ఎలా ఉంటుందని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. దాంతో పంతులు గారు, ఈరోజైతే ముహూర్తం బాగానే ఉంది బాబు, కానీ ఇంత సడన్గా పెళ్ళంటే అని చెప్పి పంతులు గారు శరత్చంద్ర వాళ్ళ వైపు చూస్తూ ఉంటాడు. దాంతో శరత్చంద్ర, అల్లుడు గారు భూమి పెళ్ళి ఎంతో ఘనంగా జరిపించాలని నాకుంది, కాబట్టి ఇంత సడన్గా పెళ్ళంటే పైగా మంగళసూత్రం ఇవన్నీ కూడా లేకుండా ఎలా అని చెప్పి అంటూ ఉంటే, మీరు మంగళసూత్రం గురించి ఆలోచిస్తున్నట్లయితే టెన్షన్ పడాల్సిన అవసరం లేదు, ఇదిగోండి నా దగ్గర మంగళసూత్రం కూడా ఉంది, ఎప్పుడు భూమి సరే అంటే అప్పుడు తాళి కట్టాలని చెప్పి నా జేబులోనే పెట్టుకొని తిరుగుతున్నాను అని చెప్పి గగన్ ఆ మంగళసూత్రాన్ని అపూర్వ శరత్చంద్రలకు చూపిస్తూ ఉంటాడు. ఇక దాంతో వాళ్ళిద్దరూ కూడా ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటారు. చెప్పండి ఏంటి ఇబ్బంది ఇంకా పెళ్లి జరిపించడానికి అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. మీరు అన్నట్టుగా 4 నెలల వరకు నేను ఆగలేను, ఎందుకంటే అప్పటికి మీ మనసు మారిపోవచ్చు అని చెప్పి గగన్ ఊహించని షాక్ ఇస్తూ ఉంటాడు. లేదు, ఈ పెళ్లి జరగడం నాకు ఇష్టం లేదు అని చెప్పి శరత్చంద్ర కోపంగా అంటూ ఉంటే భూమి షాకింగ్గా చూస్తూ ఉంటుంది. గగన్ శరత్చంద్ర నోటితోనే నిజాన్ని బయట పెట్టించాలని చెప్పి ఇప్పుడు జరగడం ఇష్టం లేదా, అసలు జరగడమే ఇష్టం లేదా అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో శరత్చంద్ర ఇప్పుడు జరగడం ఇష్టం లేదని అంటున్నాను అని తన కోపాన్నంతా కూడా కంట్రోల్ చేసుకుంటూ ఉంటాడు. చూడండి మామయ్య గారు, మీరు ఎలాగో పెళ్లి జరిపించాలని మనస్ఫూర్తిగా అనుకుంటున్నారు కదా, మరి అటువంటప్పుడు పెళ్ళి ఈరోజు జరిగితే ఏంటి, 4 నెలల తర్వాత జరిగితే ఏంటి? కావాలంటే ఈరోజు పెళ్లి జరిపించి రిసెప్షన్ని మీరు గ్రాండ్గా ఏర్పాటు చేయండి అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక పంతులు గారి వైపు చూస్తూ, పంతులు గారు మీరు మంత్రాలు చదవండి అని చెప్పి గగన్ అంటూ ఉంటే మాంగళ్య ధారణ మంత్రాలు పంతులు గారు చదువుతూ ఉంటారు. ఇక దాంతో గగన్ అందరి సమక్షంలో భూమి మెడలో తాళి కట్టేస్తాడు. అక్షింతలు కూడా రెడీ చేశాను అని చెప్పి ఇందు వచ్చి అందరికీ అక్షింతలు ఇస్తూ ఉంటుంది. దాంతో ఇక శరత్చంద్ర అపూర్వ ఇద్దరు ఏమీ చేయలేక కోపంగా గగన్ భూమిల మీద అక్షింతలు వేస్తూ ఉంటారు. గగన్, భూమి పద, పెద్దల ఆశీర్వాదం తీసుకుందామని చెప్పి అలా శరత్చంద్ర అపూర్వ కాళ్లకు శారద కృష్ణప్రసాద్ కాళ్ళకి నమస్కరిస్తూ ఉంటారు. శారద కృష్ణప్రసాద్ ఇద్దరు ఎంతో సంతోషపడిపోతూ ఉంటారు. ఇక అప్పుడు గగన్ ఒక్కసారిగా శరత్చంద్ర అపూర్వ వాళ్ళ వైపు చూస్తూ, ఎలా ఉంది నేను ఇచ్చిన షాక్? మీరు ముహూర్తాలు 4 నెలల వరకు లేవని చెప్పి ఎలాగైనా సరే మా పెళ్ళి చెడగొట్టాలని ఇదంతా చేశారని నాకు తెలిసిపోయింది. అందుకే మీకు బుద్ధి చెప్పాలని మీ కళ్ళ ముందే భూమి మెడలో నేను తాళి కట్టానని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. దాంతో భూమి షాకింగ్గా చూస్తూ, ఏంటి గగన్ గారు మీరనేది, పెళ్లి చెడగొట్టాలని నాన్న అపూర్వ పిన్ని అనుకోవడం ఏంటి అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో గగన్, భూమి ఈ నిశ్చితార్థం ఇదంతా కేవలం వీళ్ళు ఆడుతున్న ఒక డ్రామా. మా అమ్మని అడ్డు పెట్టుకొని ఈ కృష్ణప్రసాద్కి మా అమ్మ చేత విడాకులు ఇప్పించాలని కావాలని మన పెళ్ళికి ఒప్పుకున్నట్టుగా నాటకం ఆడారు. అమ్మ కూడా మన కోసం విడాకులు ఇవ్వడానికి ఒప్పుకుంది. ఇదంతా వీళ్ళు మాట్లాడుకోవడం ఇందాకే నేను విన్నాను. అప్పుడే వీళ్ళ కుట్ర నాకు అర్థమైంది. అందుకే ఎలాగైనా సరే వీళ్ళకు బుద్ధి చెప్పాలని చెప్పి ఈరోజు నేను నీ మెడలో తాళి కట్టానని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఇక భూమి శరత్చంద్ర వైపు చూసి ఏడుస్తూ, గగన్ గారు చెప్పింది నిజమా నాన్న? అంటే మీరు ఇష్టపూర్వకంగా గగన్తో నా పెళ్లి చేయాలని అనుకోలేదా? కేవలం ఆయన మీద పగ సాధించడం కోసమే నా ముందు పెళ్లి ఒప్పుకున్నట్టుగా నటించి నిశ్చితార్థం జరిపించి తర్వాత మా ఇద్దరిని విడగొట్టాలని అనుకున్నారా? చెప్పండి నాన్న అంటూ భూమి శరత్చంద్రాని ప్రశ్నిస్తూ ఉంటే ఇక శరత్చంద్ర ఏమీ మాట్లాడలేక ఒక్కసారిగా కుప్పకూలిపోతాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.